హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో. ఎలా అంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఇప్పుడైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. చూడండి, నేనైతే ఇప్పుడు ఆరు బ్లౌజులు అయితే ఒకేసారి కట్ చేస్తున్నాను. అండ్ మీకు వీడియోలో కొంచెం క్లియర్గా చూపించడం కోసం మాత్రమే నేను కొంచెం వీడియో లెంతీగా పెట్టేశాను. లేదు అంటే నేను దాదాపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే ఈజీగా ఆరు బ్లౌజులు కట్ చేయగలుగుతాను అనమాట. అండ్ ఎప్పుడైనా మనము ఆరు కానీ ఐదు కానీ పది కానీ ఎన్ని బ్లౌజులు ఉన్నా ఒకేసారి కట్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పాటించాల్సింది ఏమిటో తెలుసా? లైనింగ్స్ అన్నీ కూడా నీట్గా పిండేసి వాటిని ఆరిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఫస్ట్ ఐరన్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఒకటే సైజులో అంటే ఒకటే రకంగా ఉండాలన్నమాట. ఒకటి కిందికి ఒకటి పైకి, లేదా ఒకటి కొంచెం లూజ్గా అంటే ఒకటి కొంచెం ముందుకు రావడం వెనక్కి రావడం అలా ఉండకూడదు అనమాట. సైడ్స్కి మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో పెడతాము, క్లోజింగ్ అనేది మన వైపు పెడతాం కదా. అలా మన వైపు పెట్టిన ఈ క్లోజింగ్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో ఉండాలి. అంటే ఒకదానిపైన ఒకటి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సర్దుకోవాలి. ఇప్పుడు దాకా నేను చేసింది అదే అనమాట. లేట్ అయినా పర్లేదు కానీ ప్రాపర్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కింద అయితే ఎలాగో మనకి సమానంగా ఉండవు, ఖచ్చితంగా మనం కట్ చేసుకోవాలి. అది ఎలా అంటే చూడండి, అన్నీ కూడా సమానంగా చూసుకొని ఎక్కడి వరకు అయితే కరెక్ట్గా ఉన్నాయో చూసుకొని అక్కడ వరకు ఒక స్ట్రైట్ మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అది కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే నేను అదే చేశాను అనమాట. ఎక్కడి వరకు అయితే ఎడ్జెస్ అనేది సమానంగా లేవో అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఫస్ట్ దాన్ని కట్ చేసాను. కట్ చేసిన తర్వాత మనము ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా కదా, అది హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ పెట్టుకుంటున్నాను చూడండి. ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి మనం సైజ్ బ్లౌజ్తో ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది, పైన ఒక half inch, sorry fourteen inches ఉంది, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు కలిపి మొత్తం మనకి పదిహేను ఇంచులు అనమాట. ఈ పైన మనం ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు పెంచాం కదా, ఆ హాఫ్ ఇంచు ప్లస్ కరెక్ట్గా మనకి ఫోర్టీన్ ఇంచు వరకు కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాను. ఈ రెండు లైన్స్ ఎందుకు కొట్టాలి అంటే మనం ఎక్స్ట్రా ఎంత పెట్టుకుంటున్నాం అనేది కొంచెం ఐడియా కోసమే అనమాట. రెండు మార్కింగ్స్ పెట్టుకోవాలి. లేదు మనకు అలవాటు ఒక అంటే మార్కింగ్స్ మనకి అంటే అలా పెట్టుకోకపోయినా ఖర్చు ఎంత పెట్టుకోవాలో తెలుసు అన్న వాళ్ళు ఆ ఎక్స్ట్రా లైన్ మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను ప్రతిదానికి ఖచ్చితంగా చేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట ప్రతిదీ మార్కింగ్ చేసుకోవడము.
అండ్ ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి, ఏంటి, ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు అనేది మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా వరకు ఉన్నాయండి, ఒకసారి చూడండి. లేదు అంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే చెస్ట్ వచ్చేసి ఫార్టీ, దీన్ని నాలుగు భాగాలుగా చేస్తే మనకు వచ్చేసి టెన్ ఇంచెస్ వస్తుంది. ఆ టెన్ ఇంచ్కి ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలిపి మొత్తం ఫార్టీ దగ్గర ఒక లైన్, తర్వాత టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ మార్క్ చేశాను. అండ్ తర్వాత కింద నడుము లూజ్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ అనమాట. అంటే నైన్ ఇంచెస్, నైన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేశాను. దాన్ని మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక డాట్ పెట్టేసుకొని పైనకి ఫోర్ ఫోర్ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసుకొని బ్యాక్ డాట్ లెంత్ కూడా పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ బ్యాక్ మనకి ఒక నెక్ సంక డౌన్ తీసేస్తే సరిపోతుంది అనమాట. ఇది పెట్టేటప్పుడు కూడా అంత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, అన్ని క్లాతులు సమానంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి. దాదాపు ఈ సైజ్ బ్లౌజ్కి సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటారు, కానీ సిక్స్ అవసరం లేదు. షోల్డర్ ఫుల్ షోల్డర్ వచ్చేసి నేనైతే ఐదున్నర పెట్టాను. తర్వాత సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. చూడండి, కొంతమంది చిన్న షోల్డర్ ఇష్టపడతారు, కొంతమంది పెద్ద షోల్డర్ ఇష్టపడతారు అనమాట. పెద్ద షోల్డర్ ఇష్టపడే వాళ్ళకి ఆరు ఇంచులు తీసుకోండి, చిన్న షోల్డర్ ఇష్టపడే వాళ్ళకి ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆరు ఇంచులు పెట్టాను కదా, కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేస్తున్నాను. అండ్ కరెక్ట్గా వచ్చింది చూడండి. మళ్ళీ ఒకసారి కరెక్ట్గా పెట్టేస్తున్నాను నేనైతే. ఇక్కడైతే ఒకటి పావు ఇంచు దగ్గరికి నేను ఈ కార్నర్ దగ్గర నుండి పెట్టుకున్నాను ఇది. తర్వాత రౌండ్ తీసేసాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా మనకి నైన్ ఇంచెస్ రావాలి, కరెక్ట్గా వచ్చాయి చూడండి. ఇప్పుడు షో సారీ షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకొని మిగిలిన టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి మనకి నెక్ పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసేసుకొని, అంటే ఈ కింద ఎక్స్ట్రా దగ్గర నుండి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని పావు ఇంచు పైన ఖర్చు మార్క్ మార్క్ చేసేసుకొని ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాం కదా పైన, ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ తీసేసుకోవాలి. అయితే ఎప్పుడైనా కూడా మనము ఈ బాక్స్లోనే ఏదైనా డిజైన్ పెట్టుకోవాలన్నా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. నేనైతే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎంత పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళైనా ఖచ్చితంగా మార్కింగ్ చేసిన తర్వాత ఒకసారి రీచెక్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. అప్పుడే మనకి ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఇప్పుడే ఏదైనా రాంగ్గా ఏదైనా మార్కింగ్ చేసినా కూడా మనం ఇప్పుడే సెట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనం ఒకటేసారి బ్లౌజులన్నీ కట్ చేసేటప్పుడు అంటే కొంతమంది కస్టమర్స్ ఏమంటారంటే అన్ని బ్లౌజులు ఒకటేసారి కట్ చేయకండి, ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజు లూజ్ వస్తుంది, ఒక్కొక్క ఒక్కొక్క బ్లౌజ్ టైట్ వస్తుందండి, ఒక్కొక్కటి మనకి ఫ్రంట్ డాట్స్ కూడా కొన్ని కొన్ని సెట్ అవ్వవు అని చెప్పేసి అంటారనమాట. నాకు ఇప్పుడు కాదండి, ఎప్పుడు అంటే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నాకు అలాంటి కంప్లైంట్ ఒకటైతే వచ్చిందనమాట. అంటే అప్పుడు అన్నారనమాట. ఎలా అంటే నేను అంటే నేను కుట్టినవి చూడకముందే అన్నారనమాట, అన్ని బ్లౌజులు ఒకసారి కట్ చేయకండి, ఎందుకంటే ఇలా వస్తుంది, ఒక్కొక్కటి విడివిడిగా కట్ చేయండి అని చెప్పేసి. సరే అని చెప్పేసి అన్నాను అనమాట. కానీ మనం ఎన్ని ఒకసారి కట్ చేస్తున్నామా లేదనేది వాళ్ళకి తెలియదు. కానీ నేను చెప్పడం మాత్రం అలా లేదండి అని చెప్పేసి అన్నాను. కానీ నిజానికైతే ఒక మూడు నాలుగు బ్లౌజులు ఉన్నా ఐదారు బ్లౌజులు ఉన్నా దాదాపు ఒకటేసారి కట్ చేయడానికి చూస్తాము ప్రతి ఒక్క టైలర్ అంతే. అంటే ఒక సైజు సేమ్ సైజు వచ్చినప్పుడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు అలా ఎందుకు అన్నారు అంటే ఇంతకుముందు కస్టమర్ అంటే ఇంతకుముందు కుట్టించుకున్న దగ్గర అలానే చేశారంట. కానీ నేను అలా చేయను. ఎందుకు అంటే నేను ఎప్పుడైనా ప్రాపర్గా కటింగ్ అనేది చేస్తాను. ఎలా అంటే మీకు చూపించాను కదా, ఇప్పుడు మనము ఎన్ని బ్లౌజులు పది కానీ ఇరవై బ్లౌజులైనా ఒకసారి కట్ చేసుకున్నప్పుడు మనం కరెక్ట్ మార్కింగ్ రావాలి, కరెక్ట్ ఫిట్టింగ్ అన్నీ ఒకే ఒకేలాగా బ్లౌజులు ఫిట్టింగ్ రావాలి అంటే ఖచ్చితంగా లైనింగ్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఈవెన్గా అన్నీ ఒకటే ఒక లైన్లో ఉండేటట్టుగా, అంటే ఒకదానిపైన ఒకటి హెచ్చు తగ్గులు లేకుండా సెట్ చేసుకోవాలి ఫస్ట్. అలా సెట్ చేసుకొని నీట్గా ప్రతిసారి మనము బ్యాక్ పార్ట్ తీసేటప్పుడైనా, ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడైనా, హ్యాండ్స్ కట్ చేసేటప్పుడైనా, షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడైనా మనకి మెయిన్గా బ్లౌజ్లో ఈ నాలుగు పార్ట్సే ముఖ్యం కాబట్టి ఈ నాలుగు పార్ట్స్ మనం కట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఎక్కడైనా అటు ఇటు అయినాయా క్లాతులు అని చూసుకుంటూ మనం కట్ చేస్తే బ్లౌజ్ కుట్టిన అంటే అన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత కూడా అన్నీ ఒకేలాగా ఫిట్టింగ్ అయితే వస్తాయండి. నేను అలా పాటిస్తాను కాబట్టి నేను ఒక్కసారి నాలుగు ఐదు బ్లౌజులు కట్ చేసినా పది బ్లౌజులు కట్ చేసినా ఒకటే ఫిట్టింగ్ వస్తాయి. అయితే కొంతమంది అలా కట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. అంటే ఒకటి లూజ్ రావడం, ఒకటి టైట్ అవ్వడం, ఒకటి సంఖ దగ్గర లూజు, లేకపోతే చెస్ట్ లూజ్ రావడము, లేకపోతే నడుము దగ్గర లూజ్ రావడము, షోల్డర్స్ జారిపోవడము, ఇలా కంప్లైంట్స్ అయితే వస్తాయన్నమాట. ఎప్పుడు మనం కరెక్ట్గా అన్ని అన్ని బ్లౌజెస్ కూడా సమానంగా పెట్టుకున్నప్పుడు, అలా పెట్టుకున్నప్పుడు మాత్రమే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజులు అన్నిట్లో ఐదు ఆరు బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, ఆరు బ్లౌజుల్లో ఒక్క బ్లౌజ్ మాత్రము హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. అందుకని అది సపరేట్గా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను నేను. మిగిలిన ఐదు బ్లౌజులు వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు కాబట్టి ఆ ఐదు కూడా నేను ఒకటేసారి హ్యాండ్స్ కట్ చేస్తాను. ఈ ఒక్క బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్ సపరేట్ కట్ చేస్తున్నాను. ఒకవేళ ఇప్పుడు ఒక ఐదారు బ్లౌజులు పది బ్లౌజులు ఒక్క కస్టమరు ఒకటే సైజు ఇచ్చారనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే అన్నీ ఒకటే నెక్, ఒకటే రౌండ్ లేదా స్క్వేరో పెట్టమని అంటారు. అలా పెట్టిన పెట్టమన్నప్పుడు మాత్రం మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే అన్ని బ్లౌజులకి ఒకటే నెక్ పెట్టుకోరు, అన్ని బ్లౌజులకి ఒకటే హ్యాండ్స్ పెట్టుకోరు అనమాట. ఎలా అంటే ఒకదానికి బోట్ నెక్ అంటారు, ఒకదానికి ప్రిన్సెస్ కట్ అంటారు, ఒక్కొక్కదానికి స్క్వేర్ నెక్ అంటారు, స్టార్ నెక్ అంటారు, రౌండ్ నెక్ అంటారు. కొంతమంది హ్యాండ్స్కి ఒకటి పఫ్ అంటారు, ఒకటేమో షార్ట్ హ్యాండ్స్, కొన్నేమో త్రీ బై ఫోర్త్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టించుకుంటారు. అలాంటివి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనం సపరేట్ సపరేట్గానే కట్ చేసుకోవాలి.
ఓన్లీ నెక్స్ మాత్రమే చేంజ్ అన్నప్పుడు మాత్రము ఈ మనము కరెక్ట్గా కట్ చేసుకొని నెక్స్ అనేది తర్వాత కట్ చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. లేదు మనకి ఇప్పుడు ప్రిన్సెస్ కట్టు, బోట్ నెక్ ఇలాంటివి మాత్రం దేనికదే సపరేట్గా కట్ చేయాల్సిందే, తప్పదు. అలాంటప్పుడు మాత్రం మనకు కొంచెం టైం అనేది వేస్ట్ అయిపోతుంది. కానీ అన్ని బ్లౌజులు ఒకేలాగా ఉండి, అంటే నార్మల్గా క్రాస్ కట్ బ్లౌజులు అయి ఉండి ఓన్లీ నెక్స్ మాత్రమే చేంజ్ చేయాలి అన్నప్పుడు మాత్రం బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకొని నెక్స్ ఏమీ కట్ చేయకుండా లాస్ట్లో మనం కుట్టేటప్పుడు అంటే బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయకుండా ఫ్రంట్ బ్యాక్ అన్నీ తీసేసి లాస్ట్ మనం కుట్టేటప్పుడు నెక్ నెక్స్ అన్నీ సపరేట్గా వాళ్ళు ఏ డిజైన్ పెట్టమంటే అది కట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కానీ అలా ఉండదన్నమాట. ఇలా ప్రిన్సెస్ కట్ ఇలాంటివి వచ్చినప్పుడు సపరేట్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇలా వచ్చినప్పుడు మాత్రం మనకి చాలా టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడైతే నాకు ఈ కస్టమర్ వచ్చేసి ఆరు బ్లౌజులు కూడా నెక్స్ అన్నీ కూడా ఓన్లీ రౌండ్ నెక్ పెట్టమన్నారు. దానివల్ల నాకు చాలా ఈజీ అయిపోయింది. ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్లో బ్లౌజులన్నీ కటింగ్ అయిపోతాయి అన్నమాట. అలా కట్ చేసుకోవడం వల్ల నాకు చాలా టైం సేవ్ అయిపోయింది. దీనివల్ల ఎలా అంటే మనము ఒక్కొక్కటి సపరేట్గా కట్ చేసామనుకోండి, ఒక టెన్ మినిట్స్ అయినా కూడా ఆరు బ్లౌజులకి వన్ అవర్ పైనే పట్టిద్ది. అదేదో మనం ఒకటేసారి కట్ చేస్తే దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఈజీగా అయిపోతాయి. అలా చూసుకోవాలన్నమాట. అండ్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా మనము అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా నేను ప్రతిసారి చెప్పేది అదే అనమాట. ఎప్పుడైనా ఏ పార్ట్ కట్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా లైనింగ్స్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో ఉన్నాయా లేదా, ఏదైనా తక్కువ అవుతుందా, ఏదైనా ఎక్కడైనా ఎక్కువ అవుతుందా అలా చూసుకోవాలన్నమాట. అలా చూసుకొని మనం మార్కింగ్స్ అనేది పెట్టుకొని కట్ చేయడం వల్ల ప్రతిదీ కూడా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. మనం ముఖ్యంగా కొంచెం లేట్ అయినా పర్లేదు, అంటే ఒక ఫైవ్ మినిట్ మనం ఫైవ్ మినిట్స్ మనకి ఎక్స్ట్రా టైం అయిపోయినా పర్లేదు, కానీ కట్ చేసేటప్పుడే ప్రాపర్గా కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్గా మనము ఫిట్టింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేయగలుగుతాము. లేదు మనం కరెక్ట్గా కట్టింగ్ చేయలేనప్పుడు మనము ఫిట్ కుట్టేటప్పుడు మాత్రం చాలా రిస్క్ అయిపోతుంది. ఎందుకంటే ఖచ్చితంగా లూజు టైట్ వస్తాయన్నమాట. కాబట్టి చూడండి. అండ్ ఈ బ్లౌజులన్నీ కూడా నేను ఆల్రెడీ కుట్టి కస్టమర్కి ఇచ్చేసానండి. కానీ నాకు వీడియో పెట్టడానికి మాత్రం ఒక టూ డేస్ టైం పట్టిందనమాట. అండ్ దానివల్ల వీడియో పెట్టలేకపోయాను, కొంచెం వర్క్ ఉండడం వల్ల. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫాస్ట్గా కట్ చేయాలని చెప్పేసి నేనైతే దాదాపు అన్నీ ఇలా మెజర్మెంట్ బ్లౌజ్తోనే తీసేస్తున్నాను.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనము ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ హైట్ అనేది నార్మల్గా మనం చూసుకుంటాము. కానీ కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారు అంటే హుక్స్ బెల్ట్ సైజుకి ఇచ్చిన బ్లౌజు అంత హైట్ వద్దండి, కొంచెం చిన్నగా చేయండి లేదా కొంచెం పెద్దగా చేయండి అంటుంటారు. కానీ మనకు కొంతమందికి ఎలా ఉంటుందంటే అలా ఎంత పెట్టాలో అర్థం కాదు. అయితే ఏ సైజ్ బ్లౌజ్కైనా కూడా మనకి హుక్స్ బెల్ట్ హైట్ అనేది ఎంత పెట్టుకోవాలి అంటే దాదాపు మనకి ఫ్రంట్ పార్ట్ మనం కొలుస్తాం కదా, అంటే ఫ్రంట్ పార్ట్ మెయిన్ టక్స్ నుండి పైన షోల్డర్ వరకు కొలుస్తాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత వస్తుందో దాంట్లో నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి అంతే. Hooks belt side one and half inch తగ్గించి హుక్స్ బెల్ట్ హైట్ పెట్టుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ లావుగా ఉన్న వాళ్ళకైతే టూ ఇంచెస్ పెట్టుకోండి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఫ్రంట్ లెంత్ కంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోండి. అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు మీరు అంటే పైనకి కిందికి కాకుండా ఆ సైజ్ బ్లౌజ్కి తగ్గట్టు వస్తుంది అనమాట. ఆ విధంగా చూసుకోండి. అండ్ ఇప్పుడు అది చూడండి ఇక్కడ వరకు వచ్చిందనమాట. మనకి ఇలా వచ్చినప్పుడు ఒకవేళ మళ్ళీ మనం ఒకసారి రీచెక్ చేసుకోవాలి, అంటే సైజ్ బ్లౌజ్లో ఎలా ఉంది హైట్, అంటే హుక్స్ బెల్ట్ హైట్ ఎలా ఉందనేది చెక్ చేసుకోండి, మీకే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. కొంతమంది ఏంటంటే eleven inches eleven and half కూడా పెట్టుకుంటుంటారు పైనుండి, అలా పెట్టుకున్నా పర్లేదు. లేదు ఇలా ఫ్రంట్ లెంత్లో నుండి one and half inch or two inches తగ్గించి పెట్టుకున్నా కరెక్ట్గా వస్తుంది. ఇది చిన్న టిప్ అనుకోండి, కానీ చాలా చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. మీకు ఇది ఎవరైనా చెప్పుంటే ఓకే, చెప్పలేకపోతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయినా కూడా కొంతమంది అస్సలు షేర్ చేసుకోరు, ఎందుకంటే వాళ్ళకే రావాలి, వాళ్ళ బ్లౌజులే కరెక్ట్గా రావాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట. కొన్ని సీక్రెట్ టిప్స్ అనేది సరిగా చెప్పరు. అండ్ మెయిన్ డాట్ అయితే పెట్టేశాను. అండ్ ఆరు బ్లౌజులు ఒక ఐదు ఆరు నిమిషాలలో మనం ఈజీగా కట్ చేసుకోగలుగుతాము. అలా కట్ చేసుకునేటప్పుడు పాటించవలసిన ఏంటో మీకు ఐడియా ఉంది కదా. ఖచ్చితంగా మనం ఒకదాని కింద ఒకటి కరెక్ట్గా పెట్టేసుకొని లైనింగ్స్ అన్నీ నీట్గా ఐరన్ చేసుకొని పెట్టేస్తే కరెక్ట్గా వస్తాయండి. మనం ఒక బ్లౌజ్ కట్ చేసిన విధంగానే వస్తాయి అన్నమాట. అన్ని బ్లౌజులు కట్ చేసినా మనం ఒకటే బ్లౌజ్ కట్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది అలా నీట్గా సర్దుకోవడం వల్ల. లేదు అంటే అటు ఇటు అయినాయి అనుకోండి, మార్కింగ్స్ అనేది తేడా పడిపోయి లూజు టైట్ వస్తాయి. అది బాగా గమనించుకోండి. ఎవరైనా కట్ చేసేటప్పుడు కొంచెం నిదానంగా కట్ చేసుకుంటే ఇంకా బెస్ట్. మనం ఐదు నిమిషాల్లో కట్ చేసినామా పది నిమిషాల్లో కట్ చేసినామా అని కాదు, కానీ మనం ప్రాపర్గా కట్ చేసామా లేదా అనేది ముఖ్యం అనమాట. ఇప్పుడు నేను ఎన్నైనా చెప్పొచ్చు, నేను ఐదు నిమిషాలలో కట్ చేస్తాను అని చెప్పేసి చెప్పొచ్చు, నేను పది నిమిషాలలో కట్ చేస్తానని చెప్పొచ్చు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అనేది పడుతుందండి, అందరికీ ఒకేలాగా ఉండదు కదా. ఇప్పుడు నా నేను ఐదు నిమిషాలలో కట్ చేయగలుగుతాను, ఇంకొకరు ఇంకో ఇంకా కొంచెం తక్కువ టైంలో కట్ చేస్తారు, ఇంకొంతమందికి ఎక్కువ టైం పట్టింది. అలా ఎవరికి తగ్గ టైం వాళ్ళనమాట. కానీ కట్ చేసే టైం అనేది ముఖ్యం కాదు, మనం కరెక్ట్గా కట్ చేసామా లేదా అనేది ముఖ్యం అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి.
అండ్ ఇప్పుడు అన్నీ కట్ చేసిన తర్వాత చూడండి, ఒక్కటే బ్లౌజ్ ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందా? నాకైతే అలానే అనిపిస్తుంది. చూసి మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒకటే బ్లౌజ్ లాగా ఉంది చూడండి. ఎక్కడైనా హెచ్చు తగ్గులు అనేది మీకు కనిపిస్తుందా? అండ్ ఇక్కడ మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత కూడా మనము ఇలా టక్స్ అయితే ఇవ్వాలండి. ఎందుకంటే ప్రతి బ్లౌజ్ మీద మనకు ఇలా మార్కింగ్స్ అనేది పడాలి కాబట్టి. అయితే మీ దగ్గర వీలర్ ఉంటే వీలర్తోని మార్కింగ్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే నాది షాప్లో ఉంది వీలరు, ఇంట్లో లేదు కాబట్టి నేను ఇంట్లో కట్ చేస్తున్నాను. అందుకని మార్కింగ్స్ అనేది ఇలా పెట్టేసుకుంటున్నాను ఈజీగా ఉండడం కోసం. మళ్ళీ అన్నిటిపైన ఇలా నాకు రఫ్గా మార్కింగ్స్ అయితే పెట్టేసుకుంటున్నాను, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ప్రతి బ్లౌజ్కి కూడా బ్యాక్ సైడ్ అంటే ఇలా ఒక సైడు కిందికి పైనకి ఎలా పెట్టేసుకున్నాం అనుకోండి రఫ్గా, వీలర్ ఉంటే అసలు ఇంత రిస్క్ కూడా ఉండదన్నమాట. ఒక్కసారి మనం నార్మల్గా రఫ్ చేసాము అంటే ఆటోమేటిక్గా ఆరు కాదు పది బ్లౌజుల పైన కూడా మార్కింగ్ పడుతుంది. కానీ ప్రజెంట్ లేదు కాబట్టి ఈ టైం కూడా నాకు వేస్ట్ అయినట్టే అనమాట. కొన్ని కొన్ని మన దగ్గర లేనప్పుడు ఇలానే టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా అని చెప్పేసి వాటి మీద డిపెండ్ అవ్వడం కూడా నాకు ఇష్టం ఉండదు. దాదాపు అలాంటివన్నీ కొంచెం ఎక్కువగా యూజ్ చేయకపోతేనే మంచిది, ఎప్పుడో ఒకసారి యూజ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో వచ్చేసి షేప్ బెల్ట్స్. షేప్ బెల్ట్స్ అనేది కూడా నేను ఒకటే కట్ చేస్తున్నాను, అంటే టూ టూ కట్ చేస్తున్నాను. ప్రతి బ్లౌజ్కి టూ షేప్ బెల్ట్స్. మనం ఇంకొక టూ బెల్ట్స్ అనేది టూ షేప్ బెల్ట్స్ అనేది ఒకవేళ లైనింగ్ సరిపోతే ఓకే, లేదు అంటే వేరే క్లాత్ అయినా మనం మిడిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవడం మెయిన్. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే, మనము ఇలా ప్రాపర్గా పెట్టుకోకపోతే ఒక్క బ్లౌజ్ ఖరాబ్ అయిందనుకోండి, మిగతా ఐదు బ్లౌజులు కూడా ఖరాబ్ అయిపోతాయి. కాబట్టి ఈ ఆరు బ్లౌజులు ఒక్కసారి కట్ చేసినప్పుడు జాగ్రత్తగా మనం కట్ చేసుకుంటేనే అన్నీ కరెక్ట్గా వస్తాయి. లేదు మనం తేడాగా కట్ చేసామనుకోండి, ఉన్న ఆరు బ్లౌజులు చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అందులో మనకి కస్టమర్స్ ఈ బ్లౌజులు కాబట్టి కొంచెం చూసే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో మనీ పెట్టుకొని ఎంతో అంటే ఇష్టంతో కొనుక్కుంటారు. మనం మన దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత మనం వాటిని రిపేర్ అంటే ఖరాబ్ చేస్తే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. ఏదైనా కూడా మనలాగానే వాళ్ళు కూడా ఉంటారు కదా. మనం ఏదైనా ఇష్టంగా తీసుకొని అది చెడిపోతే ఎంత బాధపడతామో వాళ్ళు కూడా అంతే బాధపడతారు. అండ్ అలాగే మన స్టిచ్చింగ్ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది ముఖ్యంగా. అలాంటివి చేయకుండా కొంచెం టైం లేట్ అయినా పర్లేదు, నీట్గా కట్ చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తున్నాను, కటింగ్ మొత్తం అయిపోయాయి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్స్ మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఆరు బ్లౌజులు కూడా నేను ఇలా ఓపెన్ చేస్తేనే విడివిడిగా ఉన్నాయన్నట్టు మీకు కనిపిస్తుంది. అవి బ్యాక్ పార్ట్స్ చూడండి, లేదంటే ఒకటే బ్లౌజ్ లాగా అనిపించింది అనమాట. చూడండి, ఆరు లైనింగ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయినాయి. మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి ఆరు ఇవి ఫ్రంట్ పార్ట్స్ అన్నీ కూడా ఆరు అన్నీ కూడా ఈవెన్గా అయిపోయాయండి. ఈ విధంగా మీరు కొంచెం టైం లేట్ అయినా పర్లేదు కానీ ప్రాపర్గా ఆరు కానీ పది కానీ ఎన్ని బ్లౌజులు కట్ చేసినా నీట్గా సర్దుకొని కట్ చేసుకుంటే ఇంకా మీకు సాటి ఎవరు ఉండరనమాట. అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ప్రతి కుట్టిన బ్లౌజ్ మొత్తం మీకు కస్టమర్స్కి ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ మీరు యూజ్ చేయండి, మీరు కూడా టైలరింగ్లో సక్సెస్ అవ్వండి. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.